గ్రహాల రాజు సూర్యుడు మరోసారి రాశి మార్పుతో కొత్త శక్తిని తీసుకువస్తున్నాడు. మీకు సూర్యభగవాన్ ఇష్టమైతే ఓం సూర్యాయ నమః అని కామెంట్ చేయండి. నవంబర్ 16న సూర్యుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం నాలుగు రాసుల అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తుంది. వృశ్చిక రాశి. సూర్యుడు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు. కార్యాలయంలో గౌరవం పెరుగుతుంది. ఆర్థికంగా లాభం చేకూరుతుంది. రాజకీయంగా కూడా విజయాలు సాధ్యమే. మేషరాశి. ఆదాయం పెరుగుతుంది. కొత్త వనరులు, కొత్త అవకాశాలు మీ దారిలో వస్తాయి. వ్యాపారానికి మంచి దిశలో పురోగతి. మకర రాశి. కుటుంబ సౌఖ్యం, ఆర్థిక స్థిరత్వం, వ్యాపార విస్తరణ. ఈ కాలంలో మీకు శుభసూచనలు ఎక్కువగా.